నిజంగా చెప్పాలంటే నేను ఈరోజు ఇలా కూర్చొని మాట్లాడతానని ఒకప్పుడు నేను కూడా ఊహించలేదు. మీరు కూడా నాలాగే ఇంట్లోనే ఉండి ఒక మహిళ అంటే గృహిణి అయితే రోజంతా పనిచేసి అలసిపోయి రాత్రి పడుకునే ముందు నేను నా జీవితంలో ఏం చేస్తున్నాను అని ఒక్కసారైనా అనుకున్నారా? బయటికి వెళ్ళి పనిచేయాలని మనసులో ఉన్న ఇల్లు, పిల్లలు, కుటుంబ బాధ్యతలు అన్నీ అడ్డొచ్చి ఆలోచన అక్కడితోనే ఆగిపోయిందా? అలా అనిపిస్తే ఈ వీడియో మీకోసమే అని మనస్ఫూర్తిగా మీతో షేర్ చేసుకోవాలని స్టార్ట్ చేసేసాను. Hi friends, welcome to Padma Chandu lifestyle vlogs. నేను మీ పద్మ. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ నుండి నా పనులు అయితే యథావిధిగా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మార్నింగ్ పాల ప్యాకెట్తోనైతే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. అంటే బయట నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు అవి పెట్టేసుకొని తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నా వ్లాగ్ చూసుకుంటూ నేనే ఏం చెప్తున్నాను అనేది మీరు క్లియర్గా వినండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక డ్రీమ్ అయితే ఉంటుంది కదండి. ఆ డ్రీమ్ని మనం కంప్లీట్గా మనం మన సక్సెస్ని సాధించాలి అంటే ఖచ్చితంగా కొన్ని మనం అనుకున్నట్టు జరుగుతూ ఉండవు, కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏవి జరిగినా, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మన లైఫ్ని మనం మార్చుకునే మన మార్చుకునే విధంగా మన చేతుల్లోనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఏం చెప్పాలనుకునేది ఈరోజు వీడియోలో అయితే చెప్పేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూసేసేయండి. నేనైతే మార్నింగ్ నా రోజైతే ఇలా మొదలవుతుందండి. ఉదయం లేచిన దగ్గర నుండి వంట, ఇల్లు, వంట చేసుకోవడం, ఇల్లు సర్దుకోవడం, పిల్లల పనులు, భర్త అవసరాలు, మధ్యలో కూరగాయలు, గ్యాస్, కరెంటు బిల్లు, ఇలా చూస్తూ చూస్తూ రోజులైతే గడిచిపోతూ ఉన్నాయి. ఎవరడిగినా ఏం చేస్తున్నారు అంటే ఇంట్లోనే ఉన్నాననే సమాధానం తప్ప ఇంకేం చెప్పాలో కూడా తెలియని రోజుల్లో నేనైతే అలా గడిపాను అనమాట. ఒకప్పుడు ఒకప్పుడు నాకు చాలాసార్లు అనిపించేది, నేను చేస్తున్న ఈ పనులకి విలువ ఉందా, అసలు నేను ఉన్నానా లేదా అన్నట్టుగా అనిపించేది. ఎప్పుడు నేను టైలరింగ్ చేసి చేయకముందు నాకు ఇలాంటి ఫీలింగ్స్ అయితే వచ్చాయన్నమాట. అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ కంటే ఇంకా స్టార్టింగ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. బయట పని చేయాలంటే ఇంటి బాధ్యతలు వదిలి వెళ్ళడం కుదరలేదు. ఒకప్పుడు అయితే ఒకరోజు ఇంట్లో కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు మనము అసలు ఈ మిషన్ ఉంది కదా అంటే, నాకు మా హస్బెండ్ అయితే పెళ్ళైన తర్వాత ఒక వన్ మంత్కే మిషన్ అయితే కొనిచ్చారు. కానీ నేను అది ఎప్పుడూ కూడా వాడలేదు. ఎందుకంటే నాకు అసలు సరిగా స్టిచ్చింగే రాదు. కానీ నా మీద నమ్మకం పెట్టుకొని అప్పుడు నా మా వారైతే నాకు మిషన్ అయితే కొత్తది కొనిపించారు. అసలు నాకు మిషన్ తొక్కడం తప్ప నాకు పెద్దగా బ్లౌజులు కుట్టడం రాదు. ఏమి రాని సిచ్యువేషన్లోనే నాకు నా మీద నమ్మకంతో మిషన్ అయితే కుట్టి అంటే మిషన్ అయితే కొనిపెట్టారు. అలాంటి స్టేజ్ నుండి నేను ఇప్పుడు షాప్ పెట్టే వరకు అయితే నేను చాలా అంటే చాలా డెవలప్ అయితే అయ్యాను కదా.
అది కొత్త కాదు, కా చాలా రోజుల నుంచి అలాగే ఉంది. మొదట్లో అవసరం కోసం నేర్చుకున్నాను. బయట బ్లౌజులు కుట్టే కుట్టిస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అని ఆ రోజు నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. మనం ఇంటి దగ్గరే ఏదైనా వర్క్ చేయగలం కదా, ఇంట్లో ఎలాగో మిషన్ ఉంది కదా అని చెప్పేసి అనుకున్నాను. ఫస్ట్ టైం నేను ఒక బ్లౌజ్ అయితే నాది నేను కుట్టుకున్నాను. అప్పుడు ఏంటంటే కొంచెం కుట్టే విధానం కరెక్ట్గానే కుట్టాను, కానీ మనకి సెట్టింగ్ అనేది అంటే ఫిట్టింగ్ కరెక్ట్గా రాదనమాట. కొంచెం లూజ్ అవ్వడము, టైట్ అవ్వడము, అలా పట్టేసినట్టు అవ్వడము అలా జరిగేది. అలా మొత్తానికి నేను రెండు మూడు బ్లౌజులు కుట్టుకున్న తర్వాత కొంచెం పర్లేదు అనుకున్న సిచ్యువేషన్లో మొదటిసారి ఎవరికైనా బట్టలు కుట్టేటప్పుడు చాలా భయం వేసిందండి. ఒక ఒక ఆంటీ అయితే నాకు దగ్గరికి వచ్చేసి ఒక బ్లౌజు కుట్టివమ్మా అని చెప్పేసి అందనమాట. అది ఇప్పుడు మా పిల్లలు పుట్టక ముందే పుట్టకముందే పుట్టిన పుట్టకముందే అయితే వాళ్ళకి అంటే ఒకవేళ వాళ్ళకి ఇప్పుడు ఆమెకి నేను కుట్టాను అనుకోండి, కుట్టిన తర్వాత ఆమెకు నచ్చకపోతే బ్యాడ్ నేమ్ వస్తుందేమో, ఏమంటారో, మనకు <laughs> నిజంగా ఈ పని వచ్చా లేదా అనే డౌట్ అయితే నాకు అనిపించింది. మామూలుగా మిషన్లో దారం పెట్టేటప్పుడు అయితే చాలా చేతులు అయితే వణికాయి అనమాట. కానీ నేను నాకే చెప్పుకున్నాను, ఒకసారి ప్రయత్నం చేయకుండా ఆగిపోతే నేను ఎప్పటికీ ముందుకు వెళ్ళలేను అని. చాలా జాగ్రత్తగా కుట్టించాను. ఆవిడ అంటే ఆ బ్లౌజ్ తీసుకెళ్ళి మరుసటి రోజు వచ్చి అమ్మ బాగా కుట్టావు అని చెప్పినప్పుడు ఆ మాట నాకు నిజంగా వాళ్ళు ఇచ్చే డబ్బు కంటే కూడా నాకు ఎక్కువ ఆనందాన్ని అయితే ఇస్తుంది. ఇప్పటికీ కూడా అండి, నేను ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజులు లేదైనా డిజైనర్ డ్రెస్సులు కుట్టాను అనుకోండి, వాళ్ళు ఇచ్చే డబ్బుల గురించి ఆలోచించాను నేను. వాళ్ళు బాగుంది అన్న మాట వాళ్ళ నోటి నుండి ఎప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ మాట వచ్చినప్పుడు నాకు నిజంగా డబ్బుల కంటే కూడా చాలా ఆనందం అయితే వేస్తుంది. ఇది నిజం చెప్పాలంటే నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. మీకు కూడా ఇలా ఎప్పుడైనా అనిపించిందా లేదా కమెంట్ చేయండి. ఆ రోజు నాకు వచ్చిన ధైర్యం నిజంగా నా జీవితాన్నే మార్చింది అనుకోవాలి. అప్పుడు అర్థమైంది, మన పని చిన్నదిగా కనిపించినా మన నమ్మకం పెద్దదిగా ఉండాలి అని. ఏదైనా కూడా నమ్మకం ఉంటే మనం సాధ్యం చేయంది ఏదీ లేదండి. అన్ని రోజులు ఒకేలాగా ఒకేలాగా ఉండవు కదా. కొన్ని రోజులు కస్టమర్స్ లేరు, కొన్ని రోజులు ఇంటి పని ఎక్కువగా ఉంటుంది. కొంతమంది మాటలు కూడా విన్నాను, ఇట్లా కుట్టింది ఏమొస్తుంది, ఏం కొన్ని డబ్బులే వస్తాయి కదా అని, ఇంట్లోనే ఉంటే చాలు కదా అని కొన్ని రోజులు నాకే అనిపించింది, ఇది నిజంగా నా వల్ల అవుతుందా? కానీ ఆ టైంలో నేను నాకే చెప్పుకున్న మాట ఒక్కటే అనమాట, ఈరోజు కాకపోతే రేపు, కానీ నేను అస్సలు ఆగకూడదు అని చెప్పేసి. రోజు పెద్ద డబ్బులు రావట్లేదు, పెద్ద షాప్ లేదు, అప్పుడు పెద్ద బోర్డు కూడా పెట్టుకోలేదు. కానీ ఇంటి నుంచి కొంచెం కొంచెంగా నా మీద నాకు నమ్మకం పెరిగింది. నా ఖర్చులకు ఎవరిని అడగకుండా ఉండగలగడం నాకు చాలా హ్యాపీగా గర్వంగా అనిపించింది. అదే నాకు పెద్ద సంపాదనలాగా అనిపించింది. అప్పుడు ఒక బ్లౌజ్ రెండు రోజులు కుట్టేదాన్ని. ఆ వచ్చిన డబ్బులతోని నేను సంపాదించిన ఫీలింగ్ నాకు చాలా చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చేది. ఎందుకంటే అప్పటి వరకు ఎలాంటి సంపాదన లేని మనకి ఎప్పుడైనా ఒక రూపాయి రెండు రూపాయలు సంపాదించామనుకోండి, ఆ ఫీలింగ్ వేరేగా ఉంటుంది. అలా మీరు ఒకసారి సంపాదించి చూడండి, దాని రుచి అయితే తెలుస్తుంది. అప్పుడు మనం ఎవరు మనకి చెప్పాల్సిన అవసరం లేదు, మనకి మనమే కష్టపడి మనం డబ్బులు సంపాదించడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాము. ప్రయత్నాలు చేస్తూ ఉండాలి ఖచ్చితంగా. ఆ ప్రయత్నాల్లో ఏదో ఒకటి మనకి సక్సెస్ అవ్వకపోదా అని నేను, నాకు అసలు మిషన్ కుట్టడం రానే రాదు, చేతులు వణికిపోయేటివి, నేను అనవసరంగా మా వారికి చెప్పాను అన్న ఫీలింగ్లో ఉండేదాన్ని నేను నిజంగా. అలాంటి నేను ఇప్పుడు ఈ బ్లౌజులు షాప్ పెట్టి ఇలా కుడుతున్నాను కస్టమర్స్కి అంటే అసలు నేనే నమ్మలేకపోతూ ఉంటాను ఒక్కొక్కసారి. ఒకప్పుడు నేను ఇల్లు చూసుకోవడమే నా జీవితం అనుకునేదాన్ని. ఇప్పుడు మాత్రం నాకు ఒక పేరుంది, ఒక పని ఉంది. నేను కుట్టే కుట్టులో నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, నాకు నా విలువ కనిపిస్తుంది. నిజంగా ఇంట్లో ఉన్నా కూడా మనం మన కాళ్ళ మీద మనం నిల నిలబడగలమని నాకు నేను నిరూపించుకున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి గృహిణికి కూడా నేను చెప్పాలనుకున్నది ఒక్కటే, మీ దగ్గర ఏదైనా స్కిల్ ఉంటే దాన్ని చిన్నదిగా అనుకోకండి. కుట్టడం కావచ్చు, వంట కావచ్చు, ఏదైనా కావచ్చు, మొదలు పెట్టడానికి పర్ఫెక్ట్ టైం కోసం వెయిట్ చేయకండి. ఎప్పుడైనా కూడా టైం అనేది మనకి మనమే సృష్టించుకోవాలి. తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అని అనుకున్నాం అనుకోండి, అది అస్సలు మనకి కుదరనే కుదరదు. మనం ఎప్పుడైతే మనసులో ఇది చేయాలి అని ఫిక్స్ అయ్యామో అప్పుడే మంచి ముహూర్తం అనుకొని అప్పుడే స్టార్ట్ చేయాలి. అప్పుడే చిన్నగా మొదలు పెట్టండి, అప్పుడే మన లైఫ్ అనేది బాగుంటుంది. మనం టైం కోసం ఎదురు చూసుకుంటూ ఉంటే ఏజ్ పెరుగుద్ది, కానీ మనకి టైం అనేది అస్సలు రాదు. ఎందుకంటే సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయండి, సమస్యలు అనేది తగ్గవు. మనం ఏదైతే అనుకున్నామో అది తప్పకుండా చేయడమే మనం చేయగల ప్రయత్నము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా చెయ్యాలి అంటే ప్రయత్నించాలి. ప్రయత్నించకుండా నేను చేయలేను అని చెప్పేసి ఎప్పుడూ అనుకోకూడదు. నాకైతే ఇప్పుడు టైలరింగ్ ఇది ఓకే, నేను సక్సెస్ అయ్యాను టైలరింగ్లో, కానీ నాకు ఇంకొక చిన్న డ్రీమ్ అయితే ఉందన్నమాట. అలాగే అంటే నాకు ప్రొఫెషనల్గా ఒకటి ఉంది, అలాగే నాకు ఇష్టమైన ఒక డ్రీమ్ ఉంది. అవి ఎప్పుడు నెరవేరుతాయా అని నేను ట్రై చేస్తూనే ఉన్నానండి. నేర్చుకోవడం అనేది ఎప్పటికైనా నేర్చుకోవచ్చండి, దానికి ఏజ్తో అస్సలు సంబంధం లేదు. కానీ ఏంటంటే కొంచెం మనకి సపోర్ట్ చేయడానికి కుదరట్లేదనమాట. అదేంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. ఇదిగోండి ఫ్రాక్ అయితే నేను ఒక బేబీకి కుట్టాను. అయితే యాక్చువల్గా ఈ వేరే వాళ్ళకి టూ కట్ సారీస్ తోటి టూ ఫ్రాక్స్ అయితే కుట్టాను. దాంట్లో మిగిలిన కొంచెం క్లాత్ ఉంటుంది కదా, అది ఎందుకో నాకు ఫ్రాక్స్ కుట్టిన తర్వాత వాళ్ళకి బాగా నచ్చింది, నాకు కూడా బాగా నచ్చింది క్లాత్ అని చెప్పేసి కలరు ఆ కొంచెం పీస్ని నేను ఇలా ఒక చిన్న ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, లేయర్స్ లాగా కుట్టాను.
అలా మనం నేను అప్పుడప్పుడు అలాంటివి కుట్టి పెడుతూ ఉంటాను. అయితే నేను పెద్ద టైలర్ని కాదు, పెద్ద యూట్యూబర్ని కూడా కాదు, నేను ఒక సాధారణ మహిళనే. కానీ ఈరోజు నాకు నా మీద నాకు నమ్మకం అయితే ఉందండి. మీరు కూడా మీ మీద నమ్మకం పెట్టుకుంటే మీ కథ కూడా ఇంకొకరికి మోటివేషన్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. అదే నా పెద్ద ఆశ, అదే నా హ్యాపీనెస్. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అనేది నేను నిన్న మీకు ఒక వీడియోలో పెట్టాను కదండి. నేను పెద్ద యూట్యూబర్ని అయితే కాదు, నేను టైలర్నే. కానీ అంత పెద్ద టైలర్ని అని కూడా నేను అనుకోవట్లేదు. ఏదో నార్మల్ చిన్న టైలర్ని. కానీ నాకు అదే నాకు చాలా హ్యాపీని, ఆనందాన్ని అయితే ఇస్తుంది. అంతకు మించి నా ఫ్యామిలీని చూసుకుంటూ నేను చేసుకుంటున్నాను చూడండి, అది నాకు చాలా హ్యాపీ అనమాట. ఫస్ట్ మన ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలండి. మనం ఫ్యామిలీని చూసుకున్న తర్వాతే మనం బిజినెస్లు అయినా జాబ్స్ అయినా ఏవైనా కూడా మనం ముందు ఇంట్లో సక్సెస్ అవ్వాలి. ఇంట్లో సక్సెస్ కాకుండా బయట సక్సెస్ కావాలని చెప్పేసి ఎప్పుడు అనుకోకూడదు. ఇంట్లో సక్సెస్ అంటే ఇంట్లో మనల్ని మనం ఇంట్లో అన్ని పనులు కంప్లీట్గా చేసుకొని పిల్లలని, హస్బెండ్ని, ఇంట్లో వాళ్ళని అందరిని చూసుకున్న తర్వాతనే మనం బయట సక్సెస్ కోసం వెతకాల వెతకాలి. కానీ ఇంట్లో ఏం పనులు చేసుకుండా బయటకు వెళ్ళి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే నీకు ఇక్కడనే లేదు హ్యాపీనెస్, నీ ఫ్యామిలీనే నీకు సపోర్ట్ లేనప్పుడు నువ్వు బయటికి పోయి ఏం చేస్తావు అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కూడా ముందు ఫ్యామిలీ సపోర్ట్ కావాలి. కాబట్టి ఇంట్లో వాళ్ళకి మనం అన్నీ చేసి పెట్టిన తర్వాతనే మనం బయటికి వెళ్ళి ఏదైనా చేయగలుగుతాము. కాబట్టి ఇలా గుర్తుపెట్టుకోండి మీరైతే. ఈరోజు నేను చాలా చాలా విషయాలు అయితే మాట్లాడాలి అనుకున్నానండి. నేను నిజంగా చెప్తున్నాను కదండి, స్టార్టింగ్ నేను అసలు టైలరింగ్ చేస్తాను అని నాకు కూడా తెలియదు. నేను అసలు ఏదో అలా టైంపాస్గా అలా చూసిన నేను ఇప్పుడు షాప్ పెట్టేసి అదే నాకు ఒక ప్రొఫెషన్ లాగా అయిపోయిందనమాట. అంటే ఇదే నాకు జీవనాధారంగా అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్. యూట్యూబ్ విషయంలో కూడా నేను నిన్న మీకు చెప్పాను కదండి, నేను చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను యూట్యూబ్ విషయంలో అని చెప్పేసి, చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు అని చెప్పేసి. అయితే ఒకప్పుడు నేను అనుకోలేదు టైలర్ని అవుతాను, నేను షాప్ పెడతాను, నేను ఇలా కస్టమర్స్కి స్టిచ్ చేస్తాను అని చెప్పేసి. ఒకప్పుడు ఒక బ్లౌజ్ కుట్టాలంటే నాకు రెండు మూడు రోజులు పట్టేది. అది కూడా భయం భయంగా ఒక పదిసార్లు కుట్టుకుంటూ పదిసార్లు విప్పుకుంటూ కుట్టే నేను ఇప్పుడు ఇంత టైలరింగ్లో కొంచెం ఎంతో కొంత అయితే సక్సెస్ అయినట్టే కదా నేను బయట వాళ్ళవి కుడుతున్నాను అంటే. ఏమో చెప్పలేము. ఒక నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు అయినా కూడా నాకు ఇంతవరకు సక్సెస్ లేదు లేదు అంటే ఎప్పుడో ఒక అప్పుడు ఖచ్చితంగా వస్తుంది కదండి. ప్రయత్నం అయితే చేయాలి కదండి. నేను ఆ ప్రయత్నమే ఐదు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాను. నా ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతుంది, నా కష్టానికి తగ్గ ఫలితం ప్రతిఫలం నాకు అందుతుంది అని నేను అనుకుంటున్నాను. నిన్ననైతే చాలామంది సిస్టర్స్ అయితే పర్సనల్గా కూడా నాకు మెసేజ్లు అయితే చేశారు, అక్క చాలా బాగుంటున్నాయి వీడియోస్, ఇట్లానే కంటిన్యూ చేయండి, అస్సలు బాధపడకండి అది అని చెప్పేసి నాకు పర్సనల్గా కూడా మెసేజ్లు పెడుతూ ఉన్నారనమాట.
దానికి నిన్న నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ నిన్న నేను అసలు ఎంత ఎమోషనల్ అవ్వాలని అనుకోలేదండి. ఆటోమేటిక్గా ఎందుకో తెలియదు, కొన్ని కొన్నిసార్లు మనకి దగ్గరగా ఉన్న వాళ్ళతో మాట్లాడితే ఎలాంటి ఫీలింగ్స్ వస్తాయో నాకు అలా నేను మీతో మాట్లాడుతూ ఉంటే నాకు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆల్రెడీ ఒకసారి మొన్న ఒక two months back one month back లైవ్లో కూడా నేను అలానే బాధపడ్డాను కదా. నాకు అలా ఎందుకో తెలియదు, తొందరగా ఎమోషనల్ అయిపోతానండి. నేను ఎంతగా అంటే అంత చిన్న చిన్న విషయాలకే ఎమోషనల్ అయిపోతూ ఉంటాను, కానీ తొందరగా బయటపడను. ఇంకా అలా అనమాట. మొత్తానికైతే ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి.
ఇంకా బట్టలు అయితే పిండేసాము. బట్టలు అయితే పైనకి వెళ్ళి ఆరేద్దామని చెప్పేసి అయితే ఆరేస్ ఆరేయడానికి వెళ్తున్నాము. అండ్ ఈరోజు అయితే కర్రీ ఎగ్ టమాటా చేసాము, ఇప్పుడే తినేసినాము. ఇంకా సింక్లో ఇవి కొన్ని ఉన్నాయి గిన్నెలు, అవైతే ఇప్పుడేం కడగట్లేదండి, చలి పెడుతుంది. బట్టలు పిండేసరికి చల్లగా ఉంది అసలు వెదరు. ఇంక ఇప్పుడైతే పైన పోయి బట్టలు ఆరేసేసేయాలి. నేను అన్నీ కూడా సర్దేసుకున్నాను, ఇంకేం లేవు. మార్నింగ్ చేసిన చపాతీలు ఇంకా ఉన్నాయి. ఇప్పుడైతే చెత్త బయట పడేయాలి. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి మొన్న కొన్ని తీసినాం కానీ ఇంకా కొన్ని మళ్ళీ తీసుకొచ్చినాం అనమాట. మేము మొన్న మేము బజార్ పోయినాం కదా, అక్కడైతే ఇంకా తీసుకొచ్చినాం అల్లము అండ్ అలాగే వెల్లుల్లి. రేపైతే ఎండలో పెట్టేసాలి ఎల్లుండి. ఇవన్నీ అయితే ఇంకా ఈ టూ డేస్లో అల్లం పేస్ట్ అయితే రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడైతే పైనకు రెండు బకెట్ల బట్టలు అయితే ఉన్నాయి, టూ డేస్వి చాలా అయిపోయినాయి. ఇప్పుడు చూపిస్తాను, చీకటిగా ఉంది, పైనకి వెళ్తున్నాం కదా చల్లగా ఉంది, చూపిస్తాను చూడండి. అయితే టూ బకెట్స్ నేను చెప్పులు వేసుకొని వస్తాను. పద. ఇదైతే కొంచెం నల్లగా ఉంది, అదంతా గీక్ కడగాలి ఒకరోజు కదా. ఏ బకెట్ పట్టుకుంటావు? నేను అది పట్టుకుంటాను. గొడుగు ఇంకా ఫిట్ చేయలే. లూజ్ అయిందా? టెంపుల్ స్టార్ట్. లూజ్ లూజ్ ఎందుకు అవుతుంది అది? ఇంకా మన సామాన్లు ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఈ డబ్బాలు అక్కడ ఎందుకు పెట్టినాం? ఇంకా షూలు అవి అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఇవేమో సంచులు. ఏ ఈ సంచుల కవర్ గిడ పెట్టినాను. ఈ సంచులది కవర్ ఇక్కడ పెట్టినాను. వేద్దామా ఇక?